నమస్తే, జై శ్రీరామ్ సార్. ఈరోజు మన దగ్గర దాదాపు హుందాయి క్రేటాలు ప్లస్ వెన్యూలు ఒక రెండు ఉన్నాయి సార్. దీనికి సంబంధించిన వీడియో అయితే ఈరోజు చేస్తున్నా సార్. దాదాపు క్రేటాలు ఒక ఏడు ఉన్నాయి సార్, వెన్యూలు ఒక రెండు ఉన్నాయి. దాదాపు 10 వెహికల్స్ ఉన్నాయి టోటల్గా అయితే. వెహికల్ అన్నీ కూడా దాదాపు ఇందులో మూడు బేసిక్ మోడల్స్ ఉన్నాయి, రెండేమో టాప్ ఎండ్ వెహికల్స్ ఉన్నాయి సార్. ఇది హ్యుందాయి క్రేటా 1.4 ఈ వేరియంట్ సార్. ఇది 1,40,000 చిల్లర రీడింగ్ ఉంది. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ వెహికలే. కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 8,50,000 రూపాయలు ఉంది. వెహికల్ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంటుంది. 1,40,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. హ్యుందాయి క్రేటా 1.5 ఈ వేరియంట్ ఇది. 2018 manufacturing, 18 registration vehicle sir ఇది. సార్, ఇది హ్యుందాయి క్రేటా 1.5 ఈ వేరియంట్. ఇది టైప్ 3 వెహికల్ సార్. ఇది బ్లాక్ కలర్, 1,16,000 చిల్లర రీడింగ్ ఉంది. 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 11,20,000 రూపాయలు ఉంది. వెహికల్ వచ్చేసి హుందాయి క్రేటా, ఇది కూడా ఈ వేరియంటే సార్. ఇది జస్ట్ 41,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. దాదాపు 42,000 కిలోమీటర్లు అనుకోండి. రెడ్ కలర్ వెహికల్, 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది 2022 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2023 రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇన్సూరెన్స్ ఉన్నాయి, దాదాపు టైర్లు ఉన్నాయి. ఒక 41,600 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 12,50,000 రూపాయలు ఉంది సార్ ఇది. సార్, ఇది హ్యుందాయి క్రేటా 1.5 ఈ వేరియంట్. ఇది కూడా 2022 మ్యాన్ 21 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్ వెహికల్. 1,50,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. ఇన్సూరెన్స్ ఉన్నాయి. దాదాపు ఐదుటికి ఐదు టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి సార్. జస్ట్ ఒక 30 మినిట్స్ అవుతుంది సార్ దీనికి సంబంధించిన వీడియో కూడా చేసి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కస్టమర్ వచ్చేసి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వేయించుకున్నాడు. ఐదుటికి ఐదు సీల్ టైర్లు ఉన్నాయి సార్. ఇన్సూరెన్స్ కూడా 2026 వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 11,60,000 ఏమో యూట్యూబ్లో వీడియో పెట్టిన సార్ ఇదైతే. ఈ వెహికల్ వచ్చేసి 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఈ Hyundai క్రేటా 1.5 SX optional sir, six air bag బండి ఇది. 1,25,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. 1,25,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. సన్ రూఫ్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ వస్తుంది. ఆ two air bag, sorry, six air bags వస్తాయి సార్ వెహికల్కి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. దాదాపు సీట్స్ కూడా వెంటిలేషన్ సీట్స్ ఉంటాయి. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ లేదు. వెహికల్ కాస్ట్ వచ్చేసి 14,25,000 చెప్తుండు సార్ కస్టమర్ అయితే. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది సార్. ఈ వెహికల్ వచ్చేసి క్రేటా 1.6 SX sir ఇది. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్, 1,34,000 చిల్లర రీడింగ్ ఉంది. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్. చిన్న చిన్న గీతలు తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంటుంది. 1,34,000, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంటుంది. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిపోయింది సార్ వెహికల్ అయితే. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 registration vehicle. Vehicle cost వచ్చేసి 7,50,000 రూపాయలు ఉంది ఇది. సార్, ఇది మా వెహికలే సార్. ఒక వన్ వీక్ అవుతుంది వెహికల్ తెచ్చి. హుందాయ్ క్రేటా 1.6 SX ఇది. ఇది కూడా మాన్యువల్ వెహికలే. జస్ట్ 47,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. డీజిల్ బండి సార్. ఈ వెహికల్ వచ్చేసి 10,50,000 రూపాయలు ఉంది. 2019 manufacturing, 19 registration vehicle. Just 47,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్ ఇది. సార్, ఇది వెహికల్ వచ్చేసి 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. Hyundai venue SX, two air bags బండి సార్ ఇది. బండికి సన్ రూఫ్ కూడా వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తుంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. జస్ట్ 89,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్ ఇది. బండి చాబీ స్టార్ట్ చేస్తుంది సార్. 88,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 9 లక్షల రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. సార్, ఇది Hyundai venue 1.2 Kappa engine sir. Complete petrol version ఇది. జస్ట్ 50,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. 2020 మ్యానుఫ్యాక్చరింగ్, 20 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 7,80,000 రూపాయలు చెప్తుండు సార్ కస్టమర్ అయితే. జస్ట్ 50. సార్, ఈ వెహికల్స్ అన్నీ దాదాపు మా లొకేషన్లో ఉన్నాయి సార్, చరిత్ర కార్ బజార్లో. ఇందులో ప్రతి వెహికల్ కూడా లోన్ వస్తుంది. అన్నీ కంప్లీట్ తెలంగాణ వెహికల్సే ఉన్నాయి. మీ సిబిల్ ఓకే ఉంటే ఫుల్ లోన్ వస్తుంది సార్. దాదాపు సిబిల్ లేకపోతే 60 టు 70% వరకు లోన్ వస్తుంది. కంప్లీట్ అన్ని షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్సే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరి, లేదా 9885985158కి కాల్ చేయండి సార్. వెన్యూలో ఒక పెట్రోల్ వర్షన్లో ఒక రెండు ఉన్నాయి సార్. ఇందులో ప్రస్తుతానికైతే డీజిల్ వర్షన్ నా దగ్గర ఒకటే ఉంది. టోటల్గా అయితే వెన్యూలో ఒక ఫోర్ వెహికల్స్ ఉన్నాయి. ఇందులో ఇప్పుడైతే ఈ రెండు వెహికల్స్ మా చరిత్ర కార్ బజార్ ఆఫీస్లో ఉన్నాయి. ఫర్దర్ ఇంకేమన్నా మీకు దీనికి సంబంధించిన ఏ డీటెయిల్స్ కావాలన్నా 9885985158 కాల్ చేయండి సార్. వెహికల్స్ అన్నీ కూడా మా చరిత్ర కార్ బజార్ లొకేషన్లో ఉన్నాయి. అది వాటికి సంబంధించిన వీడియో మాత్రమే చేస్తున్నా సార్. ప్రతి బండికి కూడా లోన్ వస్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోర్రి. దీనికి సంబంధించిన ఇంకేమైనా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా 9885985158 కాల్ చేయండి సార్. Thank you.